తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు నుండి ప్రారంభోత్సవానికి రాష్ట్ర ప్రభుత్వం గణతంత్ర దినోత్సవంగా కానుకగా డబ్బులు విడుదల చేసింది అనేది చాలామంది రైతన్నలు మెసేజ్లు అయితే చేస్తున్నారు. Rythu భరోసా డబ్బులకు సంబంధించి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి సంక్రాంతిగా విడుదల చేయాల్సిన పథకం అన్నమాట. సో ఇప్పటి వరకు ఈ యొక్క పథకానికి సంబంధించి శాటిలైట్ సర్వేలు నిర్వహిస్తున్నట్లు సమాచారాలు అయితే వస్తున్నాయి. ఈ శాటిలైట్ సర్వేలు సంబంధించి గ్రామాలలో ఉండే ఏఈఓ అధికారులు ఈ ప్రక్రియ పూర్తి చేయనున్నట్లు, ఈ ప్రక్రియ పూర్తి అయిన వెంటనే Rythu భరోసా రాష్ట్రంలో అమలవుతుందని అయితే ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లారిటీ వచ్చేసింది. కానీ ఇప్పటి వరకు ఈ రోజైతే మనకు చూసుకున్నట్టయితే జనవరి ట్వంటీ సిక్స్ అన్నమాట. సో Rythu భరోసా డబ్బులకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిందా అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. సో మన ప్రభుత్వం సైడ్ నుంచి వెళ్ళి ఇప్పటి వరకు గణతంత్ర దినోత్సవ కారణం కారణంగా అయినా కూడా Rythu భరోసా డబ్బులకు సంబంధించి ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రెస్ నోట్ ద్వారా సంబంధించి కానివ్వచ్చు, ఎలాంటి ప్రకటన చేయలేదు. ఒక సైడ్ చూసుకున్నట్లయితే మున్సిపల్ ఎన్నికలు అయితే వస్తున్నాయి అన్నమాట. రాష్ట్రంలోని నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహించేందుకు ఎస్ఈసి సిద్ధమైంది. ఓటర్ల జాబితా, పోలింగ్ కేంద్రాల ఎంపిక వంటి పనులన్నీ పూర్తయ్యాయి. ఈ నెల ఇరవై ఏడున ఉన్నత స్థాయి సమీక్ష అంటే రేపటి నుంచే నిర్వహించి మరుసటి రోజే అంటే అంటే ఈ జనవరి ఇరవై ఎనిమిదిన ఎన్నికల షెడ్యూల్ను అధికారంగా ప్రకటించే అవకాశం ఉంది. మార్చిలోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. Rythu భరోసా డబ్బులకు సంబంధించి ఇప్పటి వరకు ఈ సర్వేలు పూర్తయినట్లు సమాచారాలు అయితే వస్తున్నాయి. ఈ సమాచారాలకు సంబంధించి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. మరి నేటి నుంచి డబ్బులు అనేవి పడుతున్నాయా లేదా ఒక క్లారిటీ ఇద్దామనుకుంటే ప్రభుత్వం వచ్చేసి కూడా మనకు జనవరి ట్వంటీ సిక్స్ రోజే ఈ పథకం అనేది ప్రారంభిస్తామని అయితే చాలామంది రైతన్నులు అయితే అంటున్నారు. కానీ మనకు ప్రభుత్వం సైడ్ నుంచి వెళ్ళి అఫీషియల్గా అనౌన్స్ అయితే చేయలేదన్నమాట. సో ఇదన్నమాట information. ఈ సర్వేలు పూర్తి చేసినట్లు సమాచారం. ఏఈఓ అధికారులు, గ్రామాలలో ఉండే ఏఈఓ అధికారులు ఈ సర్వేలు పూర్తి చేసి ప్రభుత్వానికి అయితే ఈ సబ్మిట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఈరోజు ట్వంటీ సిక్స్ గణతంత్ర దినోత్సవం అన్నమాట. రిపబ్లిక్ డే కానుకంగా రాష్ట్ర ప్రభుత్వం Rythu భరోసా విడుదల చేస్తామని రైతు సోదరులు చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారన్నమాట. సో ప్రభుత్వం సైడ్ నుంచి అయితే మనకి ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. సో ఈ యొక్క విషయాన్ని గమనించి తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డబ్బులకు సంబంధించి విడుదల చేసిన వెంటనే నేను మీకు ముందుగా తెలియజేస్తాను అన్నమాట. సో ఈ యొక్క విషయాన్ని గమనించి తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరు. శాటిలైట్ సర్వేలు పూర్తయినట్లు సమాచారం. ఈ శాటిలైట్ సర్వేలో కూడా అరవై ఐదు లక్షల మంది అర్హులుగా తేల్చేసి గుర్తించినట్లు Rythu భరోసా డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతికి ముందే ఈ సర్వేలకు సంబంధించి కూడా మరి లెక్కలు అనేవి బయట పెట్టారు. మళ్ళీ ఈ సర్వేలకు సంబంధించి కానివ్వచ్చు, పంట సాగు చేసే భూములకు సంబంధించి విలేజ్లలో ఏఈఓ అధికారులు ఈ చేపడుతున్నారన్నమాట. సో ఈ సర్వే కూడా పూర్తయినట్లు సమాచారం. మరి Rythu భరోసా నేటి నుంచి పడతలేవన్నమాట. సో ఇది.